చేస్తున్నాను. నాకు ఇప్పుడు 32 సంవత్సరాలు. ఓటు రాకముందు నుంచి పనిచేస్తున్నా. ఓటు వచ్చినాక కాంచిగానే కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తున్నాను. చెప్పడం ఒకటి, చేయడం ఒకటి. గొర్రెలు అన్నారు, గొర్రెలు లేవు. ఓనుకోకనికి ఇచ్చారు కథ వాళ్ళని. మళ్ళీ గొర్రెలు లిస్ట్ వస్తారా మా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న వాళ్ళకి కానీ వాళ్ళని ఆ ప్రమాణాలు ఇమానాలు చేయించి అది గొర్రెలని మళ్ళీ కట్టించుకోరు, అవి అటైపోయినాయి. ఈ బీసీ బంద్ అన్నారు, బీసీ బంద్ దాదాపు ఒక 500 మంది అప్లై చేసుకుంటే ఇద్దరికి వచ్చినాయి. ఇది దళిత బంధు అన్నారు, దళితులకు ఒక్క దళిత బంధు రాలే. ఏమైనా మా ఇంట తిరిగేటోళ్ళకి వస్తారా మీకు అది ఇది అని వాళ్ళని ఒక 20-30 మందిని తిప్పుకొని వాళ్ళని ఆగం చేసారు, సోమరిపోతులు చేసారు. పరిస్థితి వాళ్ళది చాలా తీవ్రతగా ఉంది. ఈ చిరుమర్తి లింగయ్య అనేట ఆయన అసలు ఒక్క ఫండ్ ఇవ్వలేదు, గ్రామ సర్పంచ్కి ఏమీ లేదు. ఎంతసేపు ఉన్నా టీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళని పెట్టుకొని నా ఇంట తిరిగినోని కానీ మా సర్పంచ్ పోయి నేను నీ కాడికి వస్తా అన్న అన్నగానే నువ్వు నాకు వద్దురా భయ్, నువ్వు మాకు అర్హుడు కాదు, నువ్వు వీరేశం మనిషి, ఎంతసేపు ఉన్నా మా కాడ ఫండ్ తీసుకుంటావు, వీరేశం కాడికి పోతావు అని ఆయనని దగ్గర రానేయలేదు. గొర్రెలు లేవు, ఒక ఇల్లు లేదు, ఇంత మటుకు 10 ఏళ్ళ నుంచి ఒక ఇల్లు లేదు, ఏది లేదు. ఒక 3 ఎకరాల భూమి అన్నాడు దళితులకు, అది లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే రుణమాఫీ అంటే ఒకటేసారి రాజశేఖర రెడ్డి న్యాయంలో ఒకటేసారి చేసింది. కరెంటు బిల్లులు లేవు, బావులకు ఒక 30 రూపాయలు పెట్టింది. ఇండ్లకంటే యథావిధిగా నడుస్తూనే ఉంది. ఇప్పుడు ఏదైనా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏదైనా సబ్సిడీలు సబ్సిడీలు అందినాయి, ఇళ్ళ సబ్సిడీలు లేవు, ఏవి లేవు. ఒక రైతు బంధు అని పెట్టిండు, ఈడంగా రూపాయి ఇస్తుండు, ఆడంగా 10 రూపాయలు తీసుకుంటుండు. ఇదే కానీ ఏ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న అంత అవినీతి. మిషన్ భగీరథ నీళ్ళు అన్నాడు, అవి లేవు. మిషన్ కాకతీయ అని చెర్లు పెట్టిండు, అదేం లేదు. ఇటువరకు దూలిన పాత గుంటలతో గొలుచుకోరు, బిల్లులు తీసుకొని అవతల పడ్డారు. ఏదైనా మళ్ళీ కాంట్రాక్టర్ కానీ బీఆర్ఎస్లో ఉన్నోనికి ఇచ్చుకోరు, మళ్ళీ ఇతలోనికి ఇవ్వలే. అది జరగాల్సింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారెంటీలు పెట్టింది. ఆల్రెడీ 2 గ్యారెంటీలు అమలుకి వచ్చినాయి. ఇంకో 2 గ్యారెంటీలు ఇప్పుడు అమలుకి రావడానికి దరఖాస్తులు తీసుకుంటారు. కరెంటు బిల్లులకు ఈ రోజు నుంచి 200 యూనిట్లకు దరఖాస్తులు తీసుకుంటారు ఊరూరు లైన్మెన్లు, అది గ్రామ పంచాయతీ ఉండి. ఇది కాంగ్రెస్ పార్టీ అనేది కొద్దిగా అనుకున్న పనులు మొత్తం కొద్దిగా మెల్లమెల్లగా సాధిస్తూనే ఉంది. ఇప్పుడు రేపు 2 లక్షల రుణమాఫీ ఈ నెల లాస్ట్ వరకల్లా వేస్తా అని ప్రకటించారు. ఇట్నే ఇందిరమ్మ ఇండ్లు కన్నా మళ్ళా యథావిధిగా ఈ 2-3 నెలల ఇది ఎంపీ పార్లమెంటు ఎలక్షన్ లోపల ఇవన్నీ చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఏంటంటే మీరు అన్నారుగా ఇంకా 100 రోజులు అన్నారుగా, ఇంకా ఇది రెండు నెలలు అయిపోయింది, ఇంకా చేస్తలేరు. ఇంకా వీళ్ళు 10 ఏళ్ళ నుంచి చేయలేని వాళ్ళు ఇప్పుడు 100 రోజులకే మనోళ్ళు అంట ఇంకెప్పుడు ఇంకెప్పుడు అంటారు. వీళ్ళు 10 ఏళ్ళు ఏం చేయకుండా మనోళ్ళు అంతా అణిసి పడేసారు. ఏంది డబ్బులు పెట్టుకొని వీళ్ళని కాంగ్రెస్ వాళ్ళు మొత్తం డబ్బులు పెట్టుకొని అలా చేరుకొని ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళని ఏం నెగలు లేకుండా చేసిర్రు. ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది అంత కరెక్ట్ అయితే ఏం కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం అనేది చాలా కరెక్టు. రేపు 2 లక్షల రుణమాఫీ కానీ ఈ నెల లాస్ట్ వరకు చేస్తానని ప్రకటించారు. ఆల్రెడీ బడ్జెట్ కానీ రిలీజ్ చేస్తారు. ఇప్పుడు పార్లమెంట్ ఇది ఈ శాసనం ఇది గవర్నర్ కోట ఇది శాసనం బడ్జెట్ గానే అమలు చేస్తున్నారు.
శాసన బడ్జెట్.